Hi everyone, good afternoon. ఈరోజు మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. అప్లికేషన్లు ఈరోజు నిన్నటి నుంచి తీసుకుంటున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటంటే, డాక్ సేవక్ కానీ, అసిస్టెంట్ పోస్టల్ మాస్టర్ కానీ, బ్రాంచ్ పోస్టల్ మాస్టర్ కానీ ఈ వేకెన్సీలు ఉన్నాయి. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో 13,555 వేకెన్సీలు అయితే ఖాళీగా ఉన్నాయి. ఏజ్ రిలాక్సేషన్ వచ్చి దీనికి 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎవరైతే SC category, ST, BC, OBC, EWS, physically handicapped వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషన్లు వాళ్ళ వాళ్ళ కేటగిరీకి సంబంధించి ఎక్స్టెన్షన్ కూడా చేయడం జరిగింది. ఎవరైతే పోస్టల్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళు ఈ జాబులకు రాయొచ్చు. అలాగే మిగతా జాబులకి ఎవరైనా ప్రిపేర్ అయ్యేవాళ్ళు సైడ్గా ప్లాన్ బీగా ఇది కూడా రాయొచ్చు. ఓకే.